సో రక్షణ వ్యవస్థలో భారతదేశం అగ్రగామిలో నిలుస్తుంది. శత్రు దేశాలకు సైతం వెన్నులో వణుకు పుట్టించే విధంగా మన దగ్గర అత్యాధునిక మిసైల్స్తో ముందుకెళ్తుంది. అయితే దీనికి సంబంధించి డిఆర్డీఓ డైరెక్టర్ రాజబాబు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా జరుగుతుంది యాక్చువల్గా, దీని మెయిన్ మోటో ఏంటి సార్? యాక్చువల్గా
మెయిన్ మోటో ఏంటి, మేము ఇది స్టూడెంట్ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ కింద స్టార్ట్ చేసామండి. ఇప్పుడు మేము డిఫెన్స్ టెక్నాలజీ మీద వర్క్ చేస్తున్నాము. మీరు చూసారు కదా, సో మెనీ మిసైల్స్ డెవలప్ చేసాము. ఇదే మిసైల్సే కాదు, ఇంకా ట్యాంక్స్ ఉన్నాయి, రడార్స్ ఉన్నాయి, చాలా సిస్టమ్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కంట్రీ గ్రో అవ్వాలంటే ఈ డిఫెన్స్ సెక్టర్ అనేది, దాంట్లో ఏరోస్పేస్ అనేది చాలా ఇంపార్టెంట్ సెక్టర్ అనమాట. ఇది కూడా గ్రో అవ్వాలి. ఈ సెక్టర్కి అట్రాక్ట్ చేయడానికి we wanted to create awareness and also sensitization program అనమాట. అందుకని స్టూడెంట్ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ start చేసాం. అది దట్ ఏంటంటే నేషనల్ సైన్స్ డే అని చెప్పి దానికి we are very happy అండి the type of response we are getting. ఇప్పటికి ఏంటంటే almost fifty thousand plus students visit చేసి వెళ్ళారు. దాంట్లో ఏంటంటే majority engineering students, even senior school students కూడా చూస్తే చాలా దూరం నుంచి అనమాట. ప్రైవేట్ బస్సులు హైర్ చేసుకుని స్కూల్ బ్యానర్ కట్టుకుని you know చాలా దూరం నుంచి ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ ఈరోజు బస్సు చూశారనమాట. జడ్బీహెచ్, ఇది జిల్లా పరిషత్ హై స్కూల్ అనమాట. ఇప్పుడు మా మెసేజ్ మేము అంత దూరం తీసుకెళ్ళాము, ఈవెన్ ఆల్ టైప్స్ ఆఫ్ తీసుకెళ్ళామంటే we are very happy అనమాట. సో మా కోరిక ఏంటంటే వీళ్ళు ఒకసారి చూసి ఇన్స్పైర్ అయిపోతే దాన్ని ఈ ఏరియాలో పనిచేద్దామంటే వాళ్ళు స్లోగా ఏంటంటే ఆ డైరెక్షన్ వస్తారనమాట. అదే మా ఆశయము. దానికి we are happy అనమాట. I think మేము చాలా వరకు సక్సీడ్ అయ్యగలిగాము అవగలిగాము ఈ మెసేజ్ని పిల్లలు తీసుకెళ్ళటానికండి.
సార్ యాక్చువల్గా ఇటీవల కొన్ని పరిస్థితులు అటు భారత సరిహద్దులో కాస్త అంత ఉద్రిక్త వాతావరణ పరిస్థితులు, మరొకవైపు చైనా కావచ్చు, మరొక వైపు పాకిస్తాన్ కావచ్చు. సో మన అమ్ముల పొదిలో ఉన్నటువంటి అత్యాధునిక ఆధుని ఆధునీకరించినటువంటి ఏమున్న మిసైల్స్ అంటే ఏం చెప్పుకోవచ్చు మనం?
అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఒకటి కాదు రెండు కాదండి, ఇక్కడ almost twenty five thirty different types of missiles ఉన్నాయి. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ ఆల్రెడీ తీసుంటారు. ఇవన్నీ చాలా వరకు ఏంటంటే ఇవన్నీ డిఆర్డిఓ డెవలప్ మిసైల్స్ అనమాట. నేను ఈ ఎక్కడైతే ప్రొడ్యూస్ చేస్తారో భారత్ డైనమిక్స్ వాళ్ళ దగ్గర విజిట్కి వచ్చినాను, మీరు నన్ను ఇక్కడ ఇంటర్వ్యూ చేస్తున్నారు. ఏంటంటే మేము డిజైన్ చేసి బీడీలో ప్రొడక్ట్ చేస్తాం అనమాట. ఇంకా వేరే మిసైల్స్ కూడా ఉన్నాయి. ఇట్లా ఆల్మోస్ట్ మాకు ప్రతి అప్లికేషన్స్కి, అంటే ఎక్కడి నుంచి చేయాలన్నా కూడా, ఇప్పుడు ఎయిర్క్రాఫ్ట్ నుంచి రిలీజ్ చేయాలన్నా, లేకపోతే ట్యాంక్ నుంచి చేయాలన్నా, లేకపోతే మొబైల్ వెహికల్స్ నుంచి చేయాలన్నా, షిప్ నుంచి సమయం అన్ని రకాల ప్లాట్ఫామ్ గురించి కూడా మా సిస్టమ్స్ ఉన్నాయండి.
లాంచ్ చేయగలం మనం.
లాంచ్ చేయగల మిసైల్స్ ఉన్నాయి. అవి కూడా అన్ని అప్లికేషన్స్, షార్ట్ రేంజ్ ఉన్నాయి, మీడియం రేంజ్, లాంగ్ రేంజ్ ఉన్నాయి. ఈరోజు ఏంటంటే మా ప్రిడిసెసర్స్ ఎవరైతే త్రీ డెకేడ్స్ ముందు నుంచి వర్క్ చేస్తూ వచ్చారో దాంతో కొంచెం టెక్నాలజీలో మంచి మెచ్యూరిటీ వచ్చింది. మీకు ఎలాంటి మిసైల్ కావాలన్నా కూడా కన్ఫిగర్ చేసి ఆర్మ్ ఫోర్సెస్కి ఇప్పుడు డిఆర్డిఓ ప్రొవైడ్ చేయగలదండి.
సార్, మేక్ ఇన్ ఇండియా భాగంలో భాగంగా మోడీ గారు తీసుకొచ్చారు మేక్ ఇన్ ఇండియా అని. అందులో భాగంగా మనం సొంత శాటిలైట్లు కూడా తయారు చేసి పైకి పంపిస్తున్నాం. సో ఇప్పుడు మనం చూసినటువంటి ఇవి కావచ్చు, మీరు చెప్పినటువంటి రాడార్ వ్యవస్థ కావచ్చు, మిసైల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా సొంతంగా మనం తయారు చేసుకున్నవేనా లేకపోతే ఏమైనా హైర్ ఉన్నాయా సార్?
హైర్ ఉండదండి చాలా వరకు. ఇప్పుడు మీరు చూసారు కదా, అంటే ఇప్పుడు శాటిలైట్స్ అంటారా, ఇస్రో చాలా ముందు నుంచి లాంచ్ చేస్తూ ఉంది. మేము కూడా డిఫెన్స్ శాటిలైట్స్ లాంచ్ చేస్తున్నాం. మా ఆల్రెడీ ఉన్నాయి శాటిలైట్స్. అలాగే మిసైల్స్ అయితే మేము ఆల్రెడీ మీరు చూస్తున్నారు ఇవన్నీ మీ ప్రొడక్షన్ ఏజెన్సీ. నేను ప్రొడక్షన్ ఏజెన్సీ స్టాల్లో ఉన్నాను అనమాట, విజిట్కి వచ్చాను.
Yes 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 sir, మాకు అలా దొరికిపోయారు మీరు
మీరు ఎనీ విత్ వాళ్ళ పర్మిషన్. సో ఇక్కడ ఇవన్నీ కూడా ఇక్కడ డీఆర్డీఓ డెవలప్ చేసిన మిసైల్స్ అనమాట.
సార్. ఓకే,
నేను మీ ద్వారా ఇచ్చే మెసేజ్ ఏంటంటే, మేము డిజైన్ చేయడమే కాదు, మేము ప్రొడక్షన్ ఏజెన్సీతో కూడా ఉన్నాము. ఇవి ఇండియాలో ప్రొడ్యూస్ అవుతున్నాయి. మేక్ ఇన్ ఇండియాకి ఎంతకన్నా మీకు ఎగ్జాంపుల్ అక్కర్లేదు, ఇవే ఇండక్ట్ అవుతాయి.
ఎస్ సార్, అవును
ఇప్పుడు బీటీఎల్ మా ప్రైమ్ ప్రొడక్షన్ ఏజెన్సీ. ఇదే కాకుండా ముందు చూసారు అక్కడ సోలార్ ఎక్స్ప్లోజివ్స్ అని, వాళ్ళు కూడా మా ప్రొడక్షన్ ఏజెన్సీ.
అవును
లోపల ఐకామ్ అని ఉంది, ఐకామ్లో కూడా మీరు చూసారు, మూడు నాలుగు మిసైల్ చూసారు, ఎన్ఏఎస్ఎం ఎస్ఆర్ చూసారు, తర్వాత వీషరాట్ చూసారు. ఇంకా వాళ్ళ దగ్గర కూడా ఇంకా కొన్ని మిసైల్స్ ఉన్నాయి. ఇట్లా అదానీ గారి దగ్గర కొన్ని మిసైల్స్, అదానీ ఏరోస్పేస్లో. ఇట్లా మాకు చాలా ప్రైవేట్ కంపెనీస్ కూడా మా ఈ మిషన్లో భాగంగా మాతో పనిచేస్తున్నారు. అండ్ ఇవన్నీ కూడా మేక్ ఇన్ ఇండియా స్కీమ్ కింద ఇండియాలో ప్రొడ్యూస్ అవుతాయండి. అండ్ ఇంపోర్ట్స్ ఆపేసి అన్నీ మన ఇండిజినస్ వెపన్స్ మీద డిపెండ్ అయ్యే స్టేజ్ ఎంతో దూరంలో లేదు.
సార్. ఫైనల్గా ఒక క్వశ్చన్ సార్. సో ఫ్యూచర్లో మనం భారత్ని ఏ విధంగా చూడొచ్చు? I mean మనం మనం తయారు చేసే మిజైల్స్ కావచ్చు, ఏవైతే అణ్వస్త్రాలు కావచ్చు, ఇవన్నీ కూడా శత్రు దేశాల సరసన అంటే వాళ్ళని మించిపోయే అవకాశం మనకు ఉందంటారు? మన దగ్గర ఉన్నటువంటి సోర్సెస్ ఏంటి?
అంటే నేను మేము చేసే టెక్నాలజీ చెప్తానండి. అంటే ఒకటేంటంటే ఇప్పుడు ఈరోజు చూసినా కూడా మనం టాప్ ఫైవ్లో డెఫినెట్గా ఉన్నామండి.
Of course, yeah yeah right,
కొన్ని సిస్టమ్స్ అయితే టాప్ టూ త్రీలో కూడా వచ్చేసాము. కొన్ని అంటే నేను చెప్పకూడదు, కొన్నిట్లో అయితే ఒకటి రెండిట్లో అయితే మనం ఫస్ట్ టైం అని చేసి కూడా ఉన్నాయన్నమాట. ఇలా పై పైకి వెళ్తూ ఉంటాం. నేను రక్షామంత్రి గారు చెప్పారు ఏమని, మన ఎకానమీ ఎలా పెరుగుతుంది, ఏ పొజిషన్లో ఉండే, లెవెన్త్లో ఉండేవాళ్ళము, తర్వాత ఫిఫ్త్కి వచ్చాము, ఇంకా టూ ఇయర్స్లో థర్డ్కి వస్తామని.
అవును అవును, ఎలా ఉన్నాను
అలాగే మన ఎకానమీ ఎకానమీ పవర్తో పాటు ఈ ఇండిజినస్ డెవలప్మెంట్ మన క్యాపబిలిటీ కూడా పెరుగుతుందండి. మా అందరికీ ఏంటంటే మనం, నేను కాదంటే మేము డీఆర్డీఓ ఒకటే కాదు, సో ఇప్పుడున్న పిల్లల రెస్పాన్స్ చూసిన తర్వాత వీళ్ళందరూ కలిసి పనిచేయడం మొదలు పెడితే ఇండియా నెంబర్ వన్ అవడం పెద్ద ప్రాబ్లం కాదండి, చాలా తొందరగానే అవుతుంది.
సో తొందరగా కావాలి మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నాం sir. Thank you, thank you very much sir, thank you. So మొత్తానికి అది డీఆర్డీఓ డైరెక్టర్ రాజబాబు గారు చెప్తున్నటువంటి మాటలు. ఇండియా అతి తొందరలో ప్రపంచంలో నెంబర్ వన్ కాబోతుంది. ఆల్రెడీ మన దగ్గర ఉన్నటువంటి అత్యాధునిక మిజైల్స్ కావచ్చు, ఈ రాడార్ వ్యవస్థ కావచ్చు, ఇది అంతా కూడా ప్రపంచ దేశాల్లో చాలా దేశాలతో పోల్చుకుంటే, అంటే బాగా అభివృద్ధి చెందిన చెందిన దేశాలతో పోల్చుకుంటే మనమే the best ప్లేస్లో ఉన్నాం. ఇంకా ముందు కూడా అతి తొందరలోనే ఇండియా ఫస్ట్ ప్లేస్లో వెళ్తుంది. సో తన మీదకి దండెత్తేయాలనుకున్న ఆలోచన వచ్చినా సరే ధీటుగా సమాధానం చెప్పగలిగే సత్తా భారత్ దగ్గర ఉండబోతుంది. సో మనం ఎకానమీలో ఏ విధంగా అయితే డెవలప్ అవుతూ వస్తున్నామో అదేవిధంగా ఆయుధ సంపత్తిలో కూడా మనం అదేవిధంగా డెవలప్ కాబోతున్నాం. పరాయి దేశాల నుంచి తెచ్చుకున్న మిజైల్సే కాకుండా మన సొంతగా మన ఇక్కడైతే ఇండియాలో కొన్ని మోడీ గారు తీసుకొచ్చినటువంటి మేక్ ఇన్ ఇండియా ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అందులో భాగంగా కూడా కొన్ని మిజైల్స్ మనమే సొంతగా తయారు చేసుకుంటున్నాం. ప్లస్ మన టెక్నాలజీ, మన దగ్గర ఉన్నటువంటి వనరులు అద్భుతం అని చెప్పి ఆయన తెలియజేస్తున్నారు. ఆయన చెప్పినట్లు తొందరలోనే భారత్ ప్రపంచంలో నెంబర్ వన్ దేశం కావాలని మిజైల్స్లో, అదేవిధంగా శత్రు దేశాలకు వణుకు పుట్టించాలని చెప్పి భారత్ మీద ఎవరైనా కనీసం కన్నెత్తి చూడాలని కూడా భయపడే స్థితికి అట్లాంటి అత్యాధునిక వెపన్స్ మన దగ్గర రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరా పర్సన్ రాజాతో జోసెఫ్, Oneindia Telugu, గచ్చిబౌలి నుంచి.